శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమణ రమాణాయ శ్రీ వెంకటేశాయ మంగళం. శుభోదయం అండి అందరికీ కూడా. ఇది మనం సాటర్డే చేసిన వర్క్. ఇంకా మరొక 2 డేస్లో కంప్లీట్ వర్క్ అయిపోతుంది. ఇంకా ప్లాంటేషన్కి సంబంధించినంత వరకు మనం వాటికి వాటరింగ్ చేసుకోవడం, మొక్కలు సంరక్షణ చేసుకోవడం. చామంతి మొక్కలు చాలా చాలా వేసాం కాబట్టి, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చామంతులు వేసాం కాబట్టి, చామంతి మొక్కల్ని మనం ఎంత బాగా మనం సంరక్షణ చేస్తే అసలు ఆల్మోస్ట్ ఇంకా మరి చామంతి వెయ్యక్కర్లేదు అక్కడ. ఎన్ని సంవత్సరాలకు సరిపోయేటట్టుగా అక్కడ ఇంకా కంటిన్యూగా దాని తాలూకా ఉంటుంది కాబట్టి అలా వాటినే తీసుకుని మనం డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోవచ్చు. చామంతితో పాటు మందారము, సంపంగి, చుక్కమల్లి, బిళ్ళగన్నేరు, అలాగే బూగడ బంతి, బంతి పూలు, కనకాంబరాలు, గులాబీలు అయితే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గులాబీ, బోగన్ విలియాస్, మళ్ళీ గన్నేరు, నందివర్ధనం, అసలు ఇంకా కొన్ని కొన్ని రకాలు నాకు పేర్లు కూడా తెలియదండి. సెంటు మల్లి, ఇంకా తులసిలో మింట్ తులసి, తులసిలో కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, ఒక 5 రకాల తులసులు, వన తులసి, ఇంకా తులసులు కూడా వేయడం జరిగింది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రకానికి ఒక ప్లాంట్ తీసుకొచ్చి అక్కడ వాళ్ళు కడియం నుంచి తీసుకొచ్చి మాకు ఇవ్వడం, మేము ఆర్డర్ చేయకపోయినా వాళ్ళు తెచ్చి మాకు అందించారు. మేము వాటిని వేయడం జరిగింది. ఇంకా అవి పూలు పూస్తే అసలు స్వామికి ఆ పూలే సరిపోతాయండి. ఇంకా స్వామికి ఆ పూలు, స్వామితో పాటు వచ్చిన భక్తులు కూడా కోసుకునేటంతగా చాలా చాలా పూల మొక్కలు నాటడం జరిగింది. అలాగే ఇండోర్ ప్లాంట్స్ కూడా చూసారా, మనం నాటిన ఇండోర్ ప్లాంట్స్ అంటే దపదపాలుగా చేసుకోవాలి, ఎవరికైనా వెంట వెంటనే చేయకూడదు. ఇప్పుడే ప్లాంటేషన్ వేసాం కాబట్టి ఒక 1-2 మంత్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మొక్క చక్కగా బతికిన తర్వాత మనం సమ్మర్లో రిమైనింగ్ ప్లాంటేషన్ చేయడం. అలాగే నాకు అనిపిస్తుంది వాల్స్ అన్నీ కూడా వెనకాతలు వేరే డిజైన్, మనం గార్డెనింగ్ డిజైన్స్ కానీ, అలాగే మడులు కట్టుకోవడం కానీ, మడులకి మనం డిజైన్స్ వేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనం తర్వాత చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రంట్ ఎలివేషన్స్ కానీ, ఇంకా ముందుకు కూడా చాలా మంచి మంచి మనం క్లేపర్స్, మనం వేలాడే క్లేపర్స్ని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా దపదపాలుగా చేయాలి వర్క్. మన బడ్జెట్ని బట్టి, మనకు వచ్చిన దీన్ని బట్టి మనం అలా అలా చేసుకుంటూ పోవాలి. రంగవల్లికి సంబంధించినంత వరకు కొంతవరకు నాకు అంటే మనం మన ఐడియా వేరే ఉంటుంది, మనకి ముగ్గులు వేసే ఐడియా వేరే ఉంటుంది. దానికి కంప్లీట్గా మనం వాటిని ప్రజెంట్ చేసామా లేదా అనేది మనకి కొంచెం కొంచెం అంటే మనం అనుకున్నంత దీనిగా లేకపోయినప్పటికీ పర్వాలేదు, బాగానే వచ్చింది. కంప్లీట్గా మనం ఇవి ఒక 2-3 ఇయర్స్ వరకు కంప్లీట్గా ఉండేటట్లుగా పిల్లలు చాలా కష్టపడి వాళ్ళ పాకెట్ మనీ కోసం, వాళ్ళు సంక్రాంతికి ఏదైనా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటేనే కదండి పిల్లలు ఎంత కష్టపడి ఏదైనా చేస్తున్నారంటే, వాళ్ళ ఫ్యామిలీస్లో ప్రాబ్లమ్స్, వాళ్ళ చదువుకి కానీ, వాళ్ళ పాకెట్ మనీకి కానీ, సంక్రాంతి పండగకి వాళ్ళ బట్టలకి కానీ, వాళ్ళు వాళ్ళ పాకెట్ మనీకి సరిపోయేటట్టుగా మనం అందించిన మనీ కూడా పెద్ద ఇదేం కాదు. వాళ్ళతో దాంతో చక్కగా వాళ్ళు ఎంతో బాగా రంగవల్లికలు కూడా వేశారు. ఈసారి నాకు వర్క్ అంతా కూడా సాటిస్ఫాక్షన్ అనిపించింది, చాలా బాగా అయ్యింది. మనం ప్రొఫెషనల్స్ అంత బాగా వేయలేకపోవచ్చు, కానీ మనకి తగ్గట్టుగా అంతంత ముగ్గులు అన్ని రోజులు ఆల్మోస్ట్ 3 డేస్ వాళ్ళు పాపం స్కూల్స్ మానేసి, కాలేజెస్ మానేసి, వాళ్ళు కూడా ఫ్యాషన్ టెక్నాలజీ పిల్లలు, వాళ్ళంతా కూడా కాలేజ్ మానేసి అది వేయడం జరిగింది. రిమైనింగ్ ఫస్ట్ తారీఖుకి మళ్ళీ మేము టెంపుల్కి వచ్చి వాటరింగ్ మేము చేయాలి కాబట్టి దెబ్బ దెబ్బగా రిమైనింగ్ మా బాబుకి అప్పచెప్పాను. సాయి అని ఇంకో మా అబ్బాయి ఉన్నాడు, వాడికి కూడా అప్పచెప్పాను. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి వాటరింగ్ చేయండి, మీరు ఖాళీ బట్టి వెళ్ళి మార్నింగ్ వెళ్ళి ఎర్లీ మార్నింగ్ వాటరింగ్ చేయండి అని చెప్పాను. ఆ వాటరింగ్ చేద్దామన్నా కూడా అక్కడ పైప్ లైన్స్ ఒక్కొక్కసారి వాటర్ ఉండకపోతే వాళ్ళే మోసుకుని పాపం వర్కర్స్ కూడా ఆ రోజు వాటర్ మోసుకొని అదంతా చేయడం జరిగింది. ఆ రిమైనింగ్ వాటరింగ్ మనం మొక్క బాగా బతికినంత వరకు, ఇప్పుడు కాదు సమ్మర్లో వాటిని బాగా సంరక్షించాలి. కాబట్టి దాతలు ఎవరైనా సరే పెద్ద మనకి ఇది ఉంటుంది కదండి, ట్యాప్ మనం కొట్టుకోవడానికి పైప్ ఒకటి పెద్దది కావాలి. ఆ పైపు అడాప్టర్స్ ఉంటే మనం ఇంకా ఎక్కడ ఒక సెక్షన్తో మొత్తం కంప్లీట్గా వాటర్ కొట్టుకోవచ్చు. టెంపుల్ కూడా కడుక్కోవడానికి బాగుంటుంది. పెద్ద ఉంది. ఎవరైనా దాతలు ఎవరైనా ఉంటే నా వాయిస్ మెసేజ్ విన్న వాళ్ళు ఎవరైనా పెద్ద పైప్ అండి, ఆల్మోస్ట్ చాలా ఎంత పడుతుంది అనేది ఎన్ని మీటర్లు అనేది నేను చెప్పలేను, కానీ చాలా పెద్ద పైప్ పడుతుంది. ఆ పెద్ద పైప్ ఎవరైనా డొనేట్ చేయండి. ఆ పెద్ద పైప్ ఉంటే కంప్లీట్గా అంతా కూడా కడుక్కోవడానికి కానీ మనం వాటరింగ్ చేసుకోవడానికి కానీ అన్నిటికీ బాగుంటుంది. అది ఎవరైనా డొనేట్ చేయండి. మొక్కలన్నింటిని కూడా సంరక్షించాలి. అసలు ఇప్పుడు జనవరి మంత్ వస్తుందనేసరికి జనవరిలోనే అసలు సమ్మర్లో ఉన్నట్టుగా టెంపరేచర్ ఉంది. కాబట్టి దయచేసి ఇది ఎవరైనా డొనేట్ చేయండి ప్లీజ్. రిమైనింగ్ వర్క్స్ అన్నీ కూడా మనం మోడల్ కట్టుకోవడం కానీ, లేకపోతే వాటికి ఇంకా వాల్స్కి వెనక బ్యాక్గ్రౌండ్స్ వేరేగా గార్డెనింగ్ బ్యాక్గ్రౌండ్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకోవడం కానీ, వాటిని మనం ఇంకా క్రీపర్స్ కొన్ని నాకు అనిపిస్తుంది అవన్నీ కూడా.